Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం సామెతల గ్రంథము 3వ అధ్యాయము 25, 26 వచనాలు. ఆకస్మికముగా భయము కలుగునప్పుడు, దుర్మార్గులకు నాశనము వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. యెహోవా నీకు ఆధారమగును. నీ కాలు చిక్కబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొన్ని సమయాలలో సడన్గా భయం అనేది మానవుని హృదయములోనికి వస్తూ ఉంటుంది. ప్రభువారు తన బిడ్డలతో చెప్తున్నటువంటి మాట, మీరు భయపడవద్దు. దుర్మార్గులకి ఖచ్చితముగా నాశనమే వస్తుంది, నీతిమంతులకి ఖచ్చితముగా ఆశీర్వాదమే వస్తుంది. దుర్మార్గులు నాశనం అయిపోతూ ఉన్నప్పుడు నువ్వు వారిని చూసి భయపడవద్దు. మనము భయపడవలసింది ఎవరికి అనంటే సృష్టికర్త అయినటువంటి దేవునికి. దుర్మార్గముగా మనము కూడా ఉండకుండా ప్రభు యొక్క దృష్టిలో నీతిగా పరిశుద్ధముగా జీవించుటకు భయపడాలి. కానీ ఈ దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు మీరు భయపడవద్దు అని దేవుని యొక్క వాగ్దానము సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు భయపడవద్దు అని అంటే ఆయనే నీకు ఆధారమగును. ఈ రోజుల్లో ఉండేటువంటి కొద్దిపాటి ఆధారాన్ని కూడా తొలగించేటువంటి వారు ఎక్కువైపోయారు. కుటుంబాలను విచ్ఛిన్నం చేసేటువంటి వారు, జీవితాలను నాశనం చేసేటువంటి వారు అనేక మంది తయారైపోయి ఉన్నారు. కానీ దేవునిని నీవు కానీ గురిగా పెట్టుకొని ఆయన వైపు చూస్తూ ముందుకు వెళ్ళినట్లయితే నిన్ను ఆయన ఆధారం ఇచ్చి, ఆశీర్వదించి, అభివృద్ధిపరిచి ఉన్నతముగా దీవిస్తాను అని ఆయన వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, నీ కాలు ఎక్కడ కూడా చిక్కబడకుండానట్లుగా ఆయనే నిన్ను కాపాడేటువంటి దేవుడు. ఆయన యందు విశ్వాసం ఉంచు, వాక్యమందు విశ్వాసం ఉంచు, పరిశుద్ధ దేవుని యందు నమ్మిక ఉంచి ముందుకు వెళ్ళు. భయపడకుండా ధైర్యముగా ముందుకు వెళ్ళు. ప్రభువు నీకు ఆధారమై ఉన్నాడు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో నాకు ఏ ఆధారము లేదు అని నీ పరిచర్యలో నాకు ఏ ఆధారము లేదు అని, నీ ఉద్యోగములో వ్యాపారములో ఏ ఆధారము లేదు అని ఒకవేళ నువ్వు భయపడుతూ ఉంటే యేసయ్య నీతో మాట్లాడుచూ ఉన్నారు. నేను నీకు ఆధారముగా ఉంటాను, నేను నిన్ను ఆదరిస్తాను, నేను నిన్ను బలపరుస్తాను, నేను నిన్ను స్థిరపరుస్తాను, ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మనుషుల వైపు చూడకుండా యేసుక్రీస్తు వైపు చూస్తూ అయ్యా నీవే నాకు ఆధారమని ప్రార్థించుకొని నీ కార్యాన్ని నువ్వు ప్రారంభించు. దేవుడు నిన్ను దీవించబోచు ఉన్నారు. దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదించబోచు ఉన్నారు. ఎక్కడ కూడా నీ కాలు చిక్కబడుకుంటున్నట్లు ఆయన తప్పించి, ఈ ఉరులు వడ్డుతూ ఉంటారు కదా, పడేయాలని, పడగొట్టాలని, బురదలో దింపాలని అనేక ప్రయత్నాలు సైతాను స్వభావం కలిగినటువంటి వారు చేస్తూ ఉంటారు. నీ ప్రక్కనే ఉంటారు వాళ్ళు. అయినా కూడా నీవు భయపడొద్దు. దేవుడు నీకు ఆధారముగా ఉండబోచు ఉన్నారు. నీవు హృదయశుద్ధితో చక్కని ఆలోచనతో ముందుకు వెళ్ళు. దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డల్లో నాయన ఏ భయం ఉందో నాయన మీరే జ్ఞాపకం చేసుకొని ప్రతి భయమును యేసునామమున వెళ్ళగొట్టుదురుగాక. ధైర్యముతో నింపండి అయ్యా. పిరికాత్మను తొలగించండి నాయన. దుష్టులకు దుర్మార్గులకు నాశనం వచ్చుట చూసి బిడ్డలు భయపడకుండా ధైర్యము కలిగి ముందుకు వెళ్ళడానికి సహాయము చేయండి అయ్యా. మీరే బిడ్డలకు ఆధారంగా ఉండండి ప్రభువా. ఉన్న ఆధారాలు కూడా తొలగిస్తున్నారు ప్రభువా. బంధువులు, స్నేహితులు, నానుకున్నటువంటి వారే ఆధారం లేకుండా చేస్తున్నారు ప్రభువా. మీరే సహాయం చేయండి నాయన. మీరే సమస్తానికి ఆధారం ప్రభువా. ఈ భూమికి ఆధారం మీరే నాయన. ఈ సర్వ సృష్టికి ఆధారం మీరే ప్రభువా. ప్రతి మానవునికి ఆధారం మీరే నాయన. ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలకు మీరే ఆధారముగా ఉండి ఆశీర్వదించి బలపరచమని అయ్యా, వారి కాలు ఎక్కడ కూడా చిక్కబడకుండా మీరే చక్కగా నడిపించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రభువా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.